చిరకాల స్వప్నం నెరవేరిన వేళ మెదక్ మెడికల్ కాలేజీ మంజూరు చేస్తూ అనుమతులు రావడం శుభ పరిణామమని అన్నారు మైనంపల్లి రోహిత్ రావు. జిల్లాలోని యువత డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా తయారు కావాలని, మైనంపల్లి వైద్య కళాశాల అనుభవజ్ఞులైన వైద్యాధికారులు పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, దీని వెనుక విశేష కృషి చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ దామోదర్ రాజ నరసింహ, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మెడికల్ యంత్రాంగానికి ధన్యవాదాలు తెలిపారు.
దీని ఓనర్స్ ఎవరు?
పిహెచ్ అంతా ఒకటే అయిపోయింది. అసైనీస్ ఉన్నారు అసైన్మెంట్ చేస్తాం. సో మనం ఏం చేసినామంటే దీనికి కనెక్షన్ లేకుండా పోతుంది. సో ఇవి
చేసేసి ఇది మొత్తం కొంచెం ఆ కన్స్ట్రక్షన్ అప్పుడు ఈ కాంట్రాక్టర్ వర్క్ ప్రాపర్గా, ఎందుకంటే ఈ ఎస్పీ ఆఫీసు
వాళ్ళు లేట్ చేయకుండా లేట్ చేయకుండా ఎయిటీన్ మంత్స్ ఉంటుంది నార్మల్గా. నేను అదే చెప్తే తొందరగా స్పీడప్ చేసేసి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే ఆ వన్ ల్యాక్ అడిషనల్ ఇస్తే కూడా ఎవరు ఎవరు రాలేదు. సో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒక గైనకాలజిస్ట్కి మా మంచిర్యాల సి సెక్షన్ గురించి పిలిపించి we used to pay three lakhs. But Adilabad headquarter మాత్రం చాలా మంచి డెవలప్మెంట్ ఉంది. సో అది ఆల్మోస్ట్ కార్పొరేషన్ అయ్యే లెవెల్లో ఉంది ఆదిలాబాద్ మున్సిపాలిటీ. సో ఆ డెవలప్మెంట్ కూడా మెదక్ హెడ్ క్వార్టర్లో లేదు. సో ఎందుకు అనేసి అంటే పేరు మెదక్ డిస్ట్రిక్టే, బట్ హెడ్ క్వార్టర్ ఇంతకు ముందు అంతా కూడా మొత్తం సంగారెడ్డిలోనే కంటిన్యూ అయింది. సో సంగారెడ్డిలోనే అక్కడే కలెక్టర్ డిస్ట్రిక్ట్స్ బైఫర్కేషన్ తర్వాత ఇక్కడ మెదక్కి సపరేట్ డిస్ట్రిక్ట్ అయినా కానీ అంత డెవలప్మెంట్ లేదు. సో ఏ ప్లేస్ అయినా కానీ డెవలప్మెంట్ కావాలంటే ఒకటి మనకి ఎడ్యుకేషన్ బాగా ఉండాలి, అక్కడ హెల్త్ ఫెసిలిటీస్ బాగా ఉండాలి. ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి, హెల్త్ ఫెసిలిటీస్ బాగుంటే నార్మల్గా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అదర్ ఆఫీసర్స్ కానీ స్టాఫ్ కానీ వాళ్ళు అక్కడ స్టే చేస్తారు, వేరే ప్లేసెస్లో ఉంటారు, అక్కడ స్టే చేస్తారు. సో that ఇమీడియట్గా వాళ్ళ చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి. సో అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వాళ్ళకి మంచి హాస్పిటల్స్ అవైలబుల్ ఉండాలి. ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా ఆ ప్లేస్ కంపల్సరీగా డెవలప్ అవుతుంది. ఆదిలాబాద్ వెళ్తున్నారు. సో అవి వేరే డిస్ట్రిక్ట్స్ అయిపోయినాయి కాబట్టి మా ఎవరైతే మా పబ్లిక్ ఉన్నారో ఆసిఫాబాద్ వాళ్ళు అంత అంత ఇదిగా చూసేవాళ్ళు కాదు, అంత రెస్పాన్సివ్నెస్ ఉండేది కాదు. సో అది మన దగ్గరనే ఉంటే బెటర్ అనేసి చెప్పి.
కోరిక మరి ఇవాళ నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి పూర్తి అధికారుల బృందానికి, మా కలెక్టర్ గారికి, మరి అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అన్నీ కూడా మరి మాటలకి కొబ్బరికాయలకే పరిమితమైనాయి. మేము ఏదున్నా మాటలలో కాదు, చేతలలో చేసుకుంటూ ముందు పోతాం. చేతలలో చేసుకుంటూనే మరి మా మెదక్ ప్రజలకి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా మరొక డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మరి కావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you.